యాని నిజేది వక్క నాగ మున్నని దలక రగిల్ల నిజేది వక్క అచ్చై తీని నిజేది వక్క ఇస్సా మలై ಮುತ್ತಣ್ಣ <iyorsun> <Purdabald> <finden> <intos sm deveiliki> ڀاڳي ني اٿن مڏو مڏو اوهڙو ڪڙائي سنڳو ڀاڳي ني اٿن مڏو مڏو اوهڙو ڪڙائي سنڳو اسان کي ڪيئن ٻڌائين ٿا اسان کي ڪيئن తమిళంలో చెప్పేదైతే కై కై జననివజవత్త ఆనందం పండు కలం కరడి నిల నిరుగిలత్త హత్తై నీ నిగారకత్తికారా మల్ల కేలకాని అఖిని చక్రా